Welcome to R S creation farming friends. ఈ వారం మనం సిద్దిపేట అంగట్లో ఉన్నామండి. ఈ సిద్దిపేట అంగడి వచ్చేసి ప్రతి బుధవారం రోజున అంగడి అనేది జరుగుతుంది. అలాగే దీని టైమింగ్ వచ్చేసి తొమ్మిది తొమ్మిదిన్నర స్టార్ట్ అవుతుందండి. తొమ్మిదిన్నర స్టార్ట్ అయ్యి ఒకటి ఒకటిన్నర దాకా ఉంటుంది అంగడి అనేది. ఈ వారం బళ్ళు బాగా రావడం జరిగిందండి మార్కెట్లోకి. వాటి రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాము. బళ్ళు బాగానే వచ్చినాయి, ప్లస్ జనాలు కూడా బాగానే ఉన్నారండి అంగట్లో. ఈ వారం చాలా పెద్ద పెద్ద బళ్ళు వచ్చినాయి ఈ వారం. ఈ వారం మంచి సైజు ఉన్నాయండి బళ్ళు. మొత్తం సూడి బళ్ళు వచ్చినాయి, పాడి బళ్ళు వచ్చినాయి, అన్ని రకాలుగా వచ్చినాయి. వాటి రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాము. ఓకే, వాటి ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో గొర్రెలు, బళ్ళు, ఆవులు వీడియోలు చాలా వస్తుంటాయండి. పబ్లిక్ మాత్రం బాగున్నారండి ఈ వారం. ఇవన్నీ పాడి బళ్ళు ఉన్నాయండి ఇక్కడ మొత్తం. ఇవన్నీ రెండో మూడో ఇన్నట్టు ఉన్నాయి, మిగతా అన్ని సూడి బళ్ళు ఉన్నాయి. చాలా పెద్ద సైజు బళ్ళు ఉన్నాయండి. తమ్ముడు, ఇవి ఏ దారి నుంచి ఏ దారి దాకా ఉన్నాయి మీ దగ్గర బళ్ళు?
డెబ్బై వేల నుంచి లక్ష యాభై వేలు.
డెబ్బై వేల నుంచి లక్ష యాభై వేలు దాకా ఉన్నాయా? ఇవన్నీ మీ అడిగి కట్టేసినా సీనానే ఇవన్నీ?
అన్ని
ఓకే, డెబ్బై వేలు కాడ మొదలు పెడితే లక్ష యాభై వేలు దాకా నడుస్తుందా రేటు? పాలు గ్యారంటీ ఇస్తారా ఏమన్నా?
గ్యారంటీ ఏమో.
గ్యారంటీ ఏముండదా? ఓకే, బళ్ళు మాత్రం మంచి. ఇవన్నీ ముర్రా ముర్రా జాతేనా? ఇవన్నీ ముర్రా జాతేనా?
అన్ని మూడు జాతి.
ఓకే, పెద్ద సైజు బళ్ళు ఉన్నాయండి. మొత్తం ముర్రా జాతి బళ్ళు అంటుండ్రు. కొన్ని సూడి బళ్ళు ఉన్నాయి, కొన్ని ఇన్న బళ్ళు ఉన్నాయి. ఈ రకం ఉన్నాయండి బళ్ళు అయితే. డెబ్బై వేలు కాడ మొదలు పెడితే లక్ష లక్ష యాభై దాకా నడుస్తుందని చెప్తున్నారు రేట్ అయితే. కొన్ని హెవీ సైజు కూడా ఉన్నాయి బళ్ళు కొన్ని అయితే. ఇవి కూడా వాళ్ళే అండి బళ్ళు, ఇన్న బళ్ళు ఇవన్నీ, సూడి బళ్ళు ఇవన్నీ, ఇన్న బళ్ళు, సూడి బళ్ళు ఉన్నాయి, ఇన్న బళ్ళు ఉన్నాయి, రకరకాలుగా ఉన్నాయి వీళ్ళ దగ్గర. అటు బేరం నడుస్తుంది, సీనన్న బేరం చేస్తుండు. మంచి బళ్ళు అయితే వచ్చినాయి ఈ వారం.
లక్ష ఇరవై చెప్తుండే.
నమస్తే వేణన్నా.
నమస్తే.
అన్న, ఏం ఏం రేట్ చెప్పినావు ఇది?
లక్ష ఇరవై చెప్తుండే.
లక్ష ఇరవై ఐదు చెప్తున్నావు. ఎన్నో అయితే బరే అనేది?
రెండు ఐదు
రెండో అయితే బరే. ఓకే, పాలు ఎన్ని ఇస్తాయి ఇది?
పూటకారాలు రెండు లీటర్.
పూటగార పన్నెండు లీటర్ పాలు ఇస్తాయి డే. ట్వెల్వ్ లీటర్ మిల్క్ అండి పర్ డే. లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. బర్రె మాత్రం క్వాలిటీ బాగుంది. ఈ రకం ఉందండి బర్రె. చూస్తాం దీన్ని. ఎన్ని రోజుల వరకు ఇంత అండి ఇది?
వారం ఉంది టైం.
ఒక వారం టైం ఉందా? ఈ సైజు ఉంది బర్రె, జబర్దస్త్ ఉందండి బర్రె మాత్రం. బేరం అవుతుందన్న, మాట్లాడుతారా వీళ్ళు?
మాట్లాడుకోవచ్చు.
అదే అదే అడుగుతురా?
అడుగురు.
ఎంత అడిగిరన్న?
లక్ష పదిహేను అడుగురు.
లక్ష ప లక్ష పదిహేను అడిగిర్రు.
పదిహేను పదిహేనుకి అడుగురు.
దగ్గరికి వచ్చింది బేరం. ఓకే ఓకేనా.
పైసలు కొంచెం ఉద్దరు అంటారు వాళ్ళు.
ఆహా, వద్దారంటే కొద్దిగా ఇంకా ముందు ఆడాల్సి వస్తుంది. ఓకే ఓకేనా.
ఇంకా రెండు టైం ఉంది.
వేణాలో చాలా బళ్ళు ఉంటాయండి. లోకల్ బళ్ళు ఉంటాయి, ముర్రా బళ్ళు ఉంటాయి. ఇవి లోకల్ బళ్ళేనా? క్రాస్, ముర్రా క్రాస్, ముర్రేనా ఇవి కూడా? రెండు బళ్ళు జబర్దస్త్ ఉన్నాయండి.
పదిహేను రోజులు టైం ఉంది.
రెండు పదిహేను రోజులు టైం ఉందా ఇవి?
ఆపు ఆపు.
కానీ భారీ భారీగా ఉన్నాయండి బళ్ళు మాత్రం బ్రహ్మాండంగా ఉన్నాయి. నీ మొబైల్ నెంబర్ చెప్పే వేణన్న ఒకసారి.
Double nine four eight four six eight seven three five.
Double nine four eight four six eight seven three five. Okay, రెండింటి కదా లక్ష ఎనభై ఐదు వేలు చెప్తున్నాం.
లక్ష ఎనభై ఐదు వేలు చెప్తున్నా రెండు.
వారం రోజులు టైం ఉన్నది.
వారం టైం ఉంది, మాట్లాడుకోవచ్చు.
ఫైనల్ రేట్ ఏమొస్తాయన్న మరి? మాట్లాడుకోవచ్చా? మాట్లాడుకుంటే తగ్గుతుంది, బేరం అనేది చేసుకోవచ్చు.
అంతే అంతే.
బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశం రెండు పది పది లీటర్ పాలు ఇస్తాయి.
పది పది లీటర్ ఉంటాయి వాళ్ళకు.
ఇంకో పదిహేను రోజులు టైం పడుతుంది.
ఇరవై రోజులు ఉంటాయి,
ఇరవై రోజులు ఉంటుందా? ఓకే ఓకే అండి. ఇది తిప్పు. బళ్ళు మాత్రం క్వాలిటీ బాగున్నాయండి, జబర్దస్త్ ఉన్నాయి. లక్ష ఎనభై వేలు చెప్పడం జరిగింది రెండు బళ్ళు కలిసి. రేట్ ఇంకా తగ్గే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయండి.
మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు, మాట్లాడుకుంటే ఇంకా తగ్గే అవకాశం. బళ్ళు మాత్రం బ్రహ్మాండంగా ఉన్నాయండి, జబర్దస్త్ ఉన్నాయి.
ఆపో బండి వచ్చింది.
అన్న మన వీడియోలో మాత్రం అన్న నెంబర్ ఉందండి, కావాల్సిన వాళ్ళు ఉంటే ఫోన్ చేయండి, అన్న నెంబర్ ఫోన్ చేయండి. ఈ రకం ఉన్నాయండి బళ్ళు అయితే, జబర్దస్త్ ఉన్నాయి బళ్ళు.
బర్రె తీసుకురా పోయి. వచ్చింది బండి వచ్చింది.
మన సబ్స్క్రైబర్లు అన్నీ ఆల్రెడీ బళ్ళు కొనుక్కోవడం జరిగింది. వీళ్ళు వీళ్ళకి ఫామ్ ఉంది, అలాగే వ్యాపారం కూడా చేస్తుంటారు అంటూ చెప్తుండ్రు. శంకరంపేట అండి, మెదక్ దగ్గర పెద్ద శంకరంపేటనా? ఓకే, ఈ రకం ఉన్నాయండి బళ్ళు, జబర్దస్త్ బళ్ళు ఉన్నారు ఈ వారం కూడా. వీళ్ళు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి బళ్ళు అయితే. ఈ నాలుగు ఉన్నారా మీరు?
నాలుగు.
ఓకే, వీళ్ళ దగ్గర కూడా ఎనీ టైం బళ్ళు ఉంటాయండి, బళ్ళు కొంటూ అమ్ముతూ ఉంటారు వీళ్ళు కూడా. ఓకే బ్రదర్, నీ నెంబర్ చెప్పు. ఎన్ని పేరు ఎన్ని పేరు ఏం పేరు, ఎక్కడి నుంచి వస్తారు అడ్రస్ చెప్పు ఒకసారి.
శివ శివ పెద్ద శంకరంపేట నుంచి వచ్చింది.
శివ. నీ అడ్రస్ పెద్ద శంకరంపేట నుంచి వచ్చారా? ఓకే, మీరు బళ్ళు వ్యాపార వ్యాపారం చేస్తుంటారా?
వ్యాపారం చేస్తాను.
ఓకే, నీ మొబైల్ నెంబర్ చెప్పు ఒకసారి.
Seven double nine seven zero nine double two four two.
Seven double nine seven zero nine double two four two. Okay brother. Brother దగ్గర ఎనీ టైం బళ్ళు ఉంటాయండి, వ్యాపారం చేస్తుంటా అంటుండే ఇతను కూడా. వీళ్ళు ఆల్రెడీ వేసుకొచ్చి కొన్ని వేసుకొచ్చారు, కొన్ని కొనుక్కెళ్తారు. ఇవి బళ్ళు బళ్ళు మాత్రం ఈ రకంగా ఉన్నాయి. ఇవన్నీ తీసుకురా, ఈ నాలుగు తీసుకురు ప్లస్ అటు నాలుగు తీసుకురా, ఏమన్నా తీసుకురా మొత్తం? ఓకే ఓకే, చూస్తా నాలుగు కూడా చూస్తాం. ఇవి కూడా వాళ్ళే అండి, చిన్న శంకరంపేట వాళ్ళవి. అది కూడా మీదేనా బ్రదర్? అది అది కూడా జర పెద్ద సైజు ఉంది కదా బర్రె, మంచి సైజు ఉందండి. ముర్రా ముర్రానే కదా ఇది, వెడల్పుకుంది బర్రె మాత్రం బ్రహ్మాండంగా ఉంది.
నాలుగు
ఎన్ని రోజులు అయితే? పదిహేను రోజులు అవుతుందా?
ఎనిమిది రోజులు చెప్తున్నాం,
అదే వారం రోజులు, వారం రోజులేనా? ఓకే ఓకే, ఇక రేట్లు ఇక మీరు తీసుకున్నాడు మళ్ళీ మీరు అమ్ముకోండి, దీనికి రేట్లు ఏం చెప్తా చెప్పలేరు ఇక.
చెప్పలేము. ఫోన్ చేయండి ఆ నెంబర్
అదే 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 మీకు ఎవరు కావాల్సిన ఉంటే ఫో మీకు అందుబాటులో మెదక్ ఏరియాలో ఎవరు అందుబాటులో ఉంటే మాత్రం ఫోన్ చేయండి.
మెదక్ ఏరియా
బ్రదర్ దగ్గర పది బళ్ళు ఉన్నాయి దగ్గర దగ్గర. ముర్రా జాతి ఉన్నాయి, కొన్ని ముర్రా క్రాస్ ఉన్నాయి, అన్నీ సుడిబల్లే. ఓకే, హెవీ సైజ్ బుల్ ఉందండి, పెద్ద సైజ్ బుల్ అయితే ఈ రకం ఉంది.
కాకపోతే ఎవరు లేరు బుల్ దగ్గర, ఎవరు లేరు. అడుగుదామంటే రేట్ అడుగుదామంటే మంచి సైజు ఉంది. చాలామంది బుల్స్ అడుగుతారండి. ఇప్పుడు రెండు రెండే మూడు వచ్చినాయి బుల్స్, పెద్ద ఏం రాలేదు. ఇది కూడా బుల్లే, ఇది చిన్న సైజు ఉంది. ఇది ఆల్రెడీ కట్టేసి వెళ్ళిపోయాడు, ఎవరు లేరు. మన ఇది కూడా బుల్లే అండి. అది లోకల్ అది కూడా బుల్లేనా? ఓకే. ఇది ఇది దీని వయసు ఎంత ఉంటుంది అన్న? దీన్ని రెండు సంవత్సరాలున్నారా? ఇక ధర ఏం చెప్తున్నావు అన్న? నలభై ఐదు వేలు చెప్తున్నావా? ఫార్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నాను అండి. వాళ్ళు చెప్పింది ఫైనల్ రేట్ ఏం కాదు, మనం మాట్లాడుకోవచ్చు. చూసి మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయండి. సైజ్ మాత్రం మంచిగా ఉంది, క్వాలిటీ బాగుందండి. వయసు మాత్రం రెండు సంవత్సరాలు అండి. వా రెండు సంవత్సరాలున్నారా? నలభై ఐదు వేలు చెప్పిండే. ఇది కూడా ఒకటి బుల్లు ఉందండి, ఒకటి బుల్లు ఒకటి పడ్డా ఉంది. దుడ్డలు మాత్రం మంచిగా ఉన్నాయి. బాబు ఈ పడ్డ ఏం రేటు చెప్పినావే? పెద్ద ముప్పై ఎనిమిది చెప్పినావా? దీని వయసు ఎంత ఉంటుంది? మూడు సంవత్సరాలు ఉంటుందా? కట్టలే ఇంకా. కట్టిందా? రెండు నెలలు అవుతుంది కట్టి, రెండు నెలలు దాటింది. ముప్పై ఐదు వేలు చెప్పిండండి. పడ్డ మాత్రం మంచిగా హైట్ ఉంది, జబర్దస్త్ ఉంది హైట్. ఈ రకం ఉందండి. ముప్పై ఐదు వేలు చెప్పిండు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడితే ఇంకా తగ్గే అవకాశాలు ఉంటాయి. ముప్పై ఐదు వేలు కొంచెం రీజనబుల్ అనిపిస్తుంది రేట్ అయితే. అక్కడ పోతే ఎంత చెప్పినావు బాబు? ఎంత చెప్పినావు? ఇరవై ఐదు వేలు. ఇరవై ఐదు వేలు చెప్పిండు. దాని వయసు కూడా రెండు సంవత్సరాలు ఉంటుందా? రెండున్నర ఉంటుంది. ఓకే, రీజనబుల్ రేటే అండి ఇది. అంటే ముప్పై ఐదు వేలకి ఇస్తా అంటుండు. ఆల్రెడీ సూటి బర్రె ఇది, సూటి పడ్డా, తొలిసూరు పడ్డా, లోకల్ బర్రె అండి. ఆల్రెడీ బేరం అయిపోయిందట. బాబు నీదేనా ఇది? నీదేనా? చప్పుడు ఏం బాబు నీదేనా బర్రె? ఎంత కమ్మినా బర్రె? డెబ్బై ఐదు కమ్మినావా? ఎన్నో అయితే బర్రె అనేది? ఎన్నో అయితే బర్రె?
రెండు అయితే
రెండో అవుతుందా? పాలు ఎన్ని ఇస్తాయి?
నాలుగు పొద్దున్న నాలుగు ఇస్తుంది, పొద్దున
ఎనిమిది లీటర్ల పాలు ఇస్తాయి. ఫార్టీ ఎనిమిది లీటర్లు ఇస్తాయి. ఓకే, ఎనిమిది లీటర్ల పాలు ఇస్తా అని చెప్తున్నాండి. లోకల్ బర్రె, మంచి బర్రె మాత్రం మంచిగా ఉంది. ఈ క్వాలిటీ ఉందండి బర్రె. డెబ్బై ఐదుకి అమ్మ అమ్మడం జరిగిందట వీళ్ళు. ఇది లోకల్ బర్రెనే, క్రాస్, ముర్రా క్రాస్ అంటారు ఇది. ఎనిమిది లీటర్ల పాలు, ఒక వారం పది రోజులు టైం ఉన్నదిలే, పదిహేను రోజులు టైం ఉందండి ఇంకా కూడా. ఇది గౌడా గౌడి బర్రె అండి. క్వాలిటీ మాత్రం జబర్దస్త్ ఉంది, పెద్ద సైజు ఉందండి బర్రె. ఈ రకం ఉంది బర్రె అయితే.
ఎన్ని రోజులు అవుతుంది అన్న బర్రె ఇది? ఎన్ని రోజులు అవుతుంది?
ఇరవై రోజులు.
ఇరవై రోజులు తింటుందా? ఎన్నో అవుతానే
ఇది ఇది అయితే మూడు అవుతుంది.
ఇది ఇంతే మూడో అవుతా. ధర ఏం చెప్తున్నావు అన్న? తొంభై ఐదు చెప్తున్నావు. క్వాలిటీ మాత్రం బాగానే ఉంది బర్రె, జర పొడుగుంది బర్రె అయితే. తొంభై ఐదు వేలు చెప్పడం జరిగింది రేట్ అయితే. వాళ్ళు చెప్పిందే ఫైనల్ కానీ మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. నైంటీ ఫైవ్ థౌసండ్ చెప్పిండు. మనం భయాన్ని పెట్టి మాట్లాడితే తగ్గే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయండి. ఇరవై రోజులు టైం చెప్తుండు. బర్రె మాత్రం పొడుగుంది బర్రె కొంచెం. ఎంత వయసు ఎంత ఉంటుంది వీటికి?
గడ్డి వస్తా చేస్తావు,
నలభై రెండు వేలు చెప్తున్నా అండి. ఓ ఏడాది అర్థం ఉంటుందా?
ఉన్న బండి అమ్ముకొని కూర్చుండ్రి. చేస్తే బండి లేకుండా బండి అమ్ముకుండ్రి.
ఓకే, ఇది ఏడాది అర్థం అంటుండు, ఇది ఇరవై నెలలు అంటున్నా అండి. నలభై రెండు వేలు చెప్పడం జరిగింది. వాళ్ళు అడుగుతారు ఆల్రెడీ.
వాపస్
ఫార్టీ టూ థౌజండ్,
పదివేల పడే కదా.
ఇరవై ఆరు వేలు అడిగారు వాళ్ళు. బేరం అనేది నడుస్తుంది.
అంతగా ఇప్పుడే
ఓకే, ముర్రా క్రాస్ అండి ఇది కూడా. రెండో విధంగా బర్రె అని చెప్తారు. ఈ క్వాలిటీ బర్రె మాత్రం. ఓకే ఓకే రెండో విధంగా చెప్తుండ్రు. ఈ రకం ఉందండి బర్రె మాత్రం. ఎన్ని రోజులు టైం ఉందా నాకు ఇది?
పదిహేను రోజులు.
పదిహేను రోజులు పడుతుందా? ధర ఏం చెప్తున్నావు ఇది?
ఎనభై వేలు
ఎనభై వేలు చెప్తున్నావా? మళ్ళీ రెండో అయితే కదా. పాలు ఎన్ని ఇస్తా అన్న?
ఆరు రేట్ వచ్చింది ఫస్ట్.
ఫస్ట్ ఆరు లీటర్లు వచ్చిందా? పొద్దు మాపు ఆరు లీటర్లు వచ్చింది. ఇప్పుడు ఎక్కువ ఇస్తా?
ఎక్కువ అవుతుంది.
ఓకే, ఎనభై ఐదు వేలు చెప్పినంటే క్వాలిటీ మాత్రం ఈ రకంగా ఉంది బర్రె. Eighty five thousand. మనం బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు, మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయి. ఎయిటీ ఫైవ్ థౌసండ్ చెప్పింది ఇది రెండో విధం. ఓకే అన్న. బర్రె మాత్రం క్వాలిటీ బాగుందండి, జబర్దస్త్ ఉంది బర్రె, జర పెద్ద సైజు ఉంది బర్రె మాత్రం. ఓకే అన్న, ఎన్ని రోజులు టైం పడుతుంది అయినా నీకు ఇది? పది రోజులు అవుతుందా? ఎన్నో అవుతానే ఇది బర్రె? రెండో అవుతానేనా? సో ఇది దింపే. బర్రె మాత్రం క్వాలిటీ బాగుందండి, జర పొడుగుంది బర్రె. ఓకే, ధర ఏం చెప్పినావు ఇది? లక్ష పది చెప్తున్నావు. పాలని ఇస్తా అన్న?
తొమ్మిది తొమ్మిది పది.
తొమ్మిది పది లీటర్లు ఇస్తుంది. ఓకే, తొమ్మిది నుంచి పది లీటర్లు ఇస్తా అని చెప్తున్నా అండి. లక్ష పది చెప్పిండి. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదండి. మనం మాట్లాడుకుంటే ఇంకా తగ్గే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. సెకండ్ సెకండ్ లాక్టేషన్ ఇది. బర్రె మాత్రం క్వాలిటీ బాగుందండి, ఇది జబర్దస్త్ ఉంది. ఓకేనే, పాలు గ్యారంటీ ఇస్తారా?
దాన పెట్ట దాన పెట్టుకుంటే పాలు, దాన పెట్టకపోతే తక్కువ.
అంతే అంతే, అది కూడా వాస్తవమే కానీ అదే అదే దాన పెడితేనే పాలు ఇస్తుంది.
దాన పెట్టాలి, దాన పెట్టాలి.
ఓకేనా, అంతే.
ఏమైనా దాన పెట్టాలి.
సెల్ అయిపోయిందండి ఆల్రెడీ బర్రె ఇది. తొంభై వేలకు సెల్ అయిపోయింది. ఇంకో పదిహేను వేలు ఎంతది. ఇది ప్యూర్ ముర్రా. ఇది లక్ష ఇరవై వేలకు అయిపోయింది అంటుండు. తీసుకురట వాళ్ళు లక్ష ఇరవై వేలకి ఇది. How who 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 చూ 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 వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్కి అయిపోయింది అంటుండు ఇది ప్యూర్ ముర్రా.
బుర్ర క్రాస్ అండి, జర మంచి హైట్ ఉంది బర్రె మాత్రం. ఈ రకం ఉందండి బర్రె. అన్న ఎన్నో అయితే బర్రె అనేది? మూడో అయితే ఉన్నది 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 మూడో అయితే బర్రెనా? ఆల్రెడీ ఈనింది కదన్నా?
ఐదు రోజులు అవుతుంది.
ఐదు రోజులు అవుతుంది. ఈయన పాలు ఎన్ని ఇస్తుంది అది జున్ను వాళ్ళు?
ఎల్లువాళ్ళు అయినా ఎనిమిది
ఎల్లు వాళ్ళు ఎనిమిది ఇస్తుందా? ఎనిమిది లీటర్ల పాలు ఇస్తుందా? మూడో ఈత థర్డ్ లాక్టేషన్ అంటే ఎనిమిది ఎనిమిది లీటర్ల పాలు ఇస్తుంది. ఈ రకం ఉందండి. ఆల్రెడీ దాని దుడ్డు ఈ రకం ఉంది. ఐదు రోజుల దుడ్డు ఇది. ఎల్లువాళ్ళు ఐదు నేను చెప్తాను. ఓకే, ధర ఏముందండి ఇది?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై, లక్ష ఇరవై, లక్ష ఇరవై వేలు చెప్తున్నాండి. వీళ్ళ దగ్గర ఎనీ టైం బళ్ళు ఉంటాయండి. ఇవన్నీ వాళ్ళ బళ్ళే. వీళ్ళ దగ్గర ఓ ఐదు పది బళ్ళు ప్రతి వారం వస్తూ ఉంటాయండి. అన్న మీ దగ్గర బళ్ళు ఇవన్నీ మీయే కదా?
మా
ఏ ధర నుంచి ఏ ధర దాకా ఉన్నాయి అన్న మీ దగ్గర బళ్ళు?
ధర అరవై నుంచి స్టార్ట్, లక్ష ముప్పై దాకా.
అరవై నుంచి లక్ష ముప్పై దాకా వస్తుంది మీ దగ్గర బళ్ళు. ఇవన్నీ వీలేనండి బళ్ళు టెంట్ కింద.
పాడి సూడి బార్లు ఏది కావాలంటే
పాడి బళ్ళు ఉన్నాయి, సూడి బళ్ళు ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయండి. అరవై వేల కాడ మొదలు పెడితే లక్ష లక్ష ఇరవై వేల దాకా ఉన్నాయి మీ దగ్గర బళ్ళు. అన్న నీ మొబైల్ నెంబర్ చెప్పు ఒకసారి.
eight two nine seven six seven eight one five seven.
Eight two nine seven six seven eight one five seven. వీళ్ళ దగ్గర ఎనీ టైం బళ్ళు ఉంటాయండి. ప్రతి వారం వారం తెస్తుంటారు సిద్దిపేట మార్కెట్లోకి. వీళ్ళ పక్కన వెన్సంపల్లి కదా మేము?
Eight seven.
Ensanpalli, okay ఓకేనా, రైట్. ఎనీ టైం బళ్ళు ఉంటాయండి. బ్రదర్కు ఫోన్ చేస్తే పాడి బళ్ళు అయినా సూడి బళ్ళు అయినా కొద్దిగా అవైలబుల్ వీళ్ళ దగ్గర ఎప్పుడు ఎనీ టైం ఉంటాయి వీళ్ళ దగ్గర. ఇవన్నీ వీళ్ళే. ఈ మూడు బళ్ళు వీళ్ళే. అక్కడ ఐదు అమ్మి రాలాడు ఇంతకుముందుకే. రైట్, ఇవి కూడా వీలేనండి. ఓకే, తొలసూరిత బళ్ళు అండి ఇవన్నీ రెండు.
తొలిచూరే
ఇది అదే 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 రెండు బళ్ళు ఉన్నాయి. రెండు తొలసూరి అయినా బాబు ఇవి?
తొలిచూరే తొలిచూరే
ఓకే ఓకే. ఏం ధర చెప్పినా మరి?
చెప్పినా రెండు రెండు లక్షలు చెప్పినా.
రెండు రెండు లక్షలు చెప్పినా.
ఒక్క లక్ష అరవై వేలకు అడిగిర్రు.
ఇక మట్టకుంటే రెండు రెండు లక్షలు చెప్పినా.
ఒక్క లక్ష అరవై వేలకు అడిగిర్రు. రెండు లక్షలు చెప్పినా ఆఖరికి ఎనభై కడిగిస్తా అన్న.
లక్ష ఎనభై అడిగిస్తాను.
లక్ష ఎనభై కడిగిస్తా అన్న.
ఓకే, రెండు ఈ సైజు ఉన్నాయండి బళ్ళు మాత్రం క్వాలిటీ బాగున్నాయి, జబర్దస్త్ క్వాలిటీ ఉన్నాయండి బళ్ళు.
సాది నేనే ఇప్పుడు మూడేళ్ళ సాది, మూడేళ్ళ నేనే సాధిన.
అదే మూడేనా సార్ నువ్వే తాగినావా? ఎవరు బాబు మీది?
చంద్రపురం
చంద్రపురమేనా? పక్కనే చంద్రపురం దగ్గరనే కానీ.
దగ్గరనే దగ్గరనే చంద్రపురం మూడే మూడేళ్ళ సాదబట్టి
ఓకే రైట్. లక్ష అదే మరి ఫైనల్ లక్ష ఎనభైకి లక్ష అరవైకి ఇచ్చి పెడతావా?
లక్ష ఎనభై కడికి ఇచ్చి పెడతా అన్న. లక్ష అరవై కడికి అడిగిర్రు అడిగిర్రు.
లక్ష ఎనభై అడిగి పెడతా అడిగిరా? లక్ష అరవై అడిగిరా అండి, లక్ష ఎనభై తొమ్మిది ఇస్తా అంటుడు. సైజు మాత్రం ఈ రకంగా ఉన్నాయి బళ్ళు అయితే. రెండు తొలసూరు బళ్ళు అంటుండే ఇవి, ముర్రా క్రాస్ ఇవి.
తొట్టూరు రెండు తొట్టూరు
క్వాలిటీ మాత్రం బాగున్నాయి, బళ్ళు మాత్రం మంచిగా ఉన్నాయండి. తొలసూరు బళ్ళు లెక్క పెద్ద బళ్ళు లెక్క కనబడుతున్నాయి.
తొలిచూరేనే గుడ్డేలే తీసుకొచ్చి చిన్న పిల్లలు తీసుకొచ్చి తాగిండు.
అదే కదా కానీ అదే చిన్న పిల్లలు వచ్చి తాగిందా? లక్ష ఎనభై వేలకి ఇస్తా అంటుండండి.
లక్ష ఎనభై వేలకు ఇస్తా అన్న.
ఒకటి ముప్పై ఐదు వేలకు తెచ్చిండు ఒక్కొక్కటి అప్పుడు పిల్లలు.
ముప్పై ఐదు వేలు అప్పుడు ముప్పై ఐదు వేలు తెచ్చిన
ఒక్క నిమిషం బాబు, ముప్పై వేలకు అప్పుడు తెచ్చుకున్నావు కదా,
ఆ,
తెచ్చిన
రెండు తెచ్చుకున్నావా?
ఆ,
రెండు తెచ్చిన
రెండు తెచ్చి ముప్పై వేలు కూడా అది ఇప్పుడు లక్ష ఎనభై వేలకు అమ్ముతా అంటున్నావు.
ఆ, రెండు.
అమ్ముతా అన్న.
మంచిగా లాభం వస్తుంది కానీ మరి
అంతే మరి
ఓకే ఓకేనే, అమ్ముకోవాల్సింది తప్పదు కదా. నేను కష్టపడ్డావు కదా, మూడేళ్ళు కష్టపడ్డావు అంతే అంతే.
కష్టపడ్డా, మూడేళ్ళు కష్టపడ్డా. గడ్డి కొనుక్కొచ్చినా, మాత కొనుక్కొచ్చినా,
అదే అదే ఇక అంత ఉంటాయి కదనే.
జీతం గీతం పడద్దే.
థర్టీ ఫైవ్ పడ పడ జీతం పడదు ఎందుకే ఇక. ముప్పై ఐదు వేలు కూడా తీసుకెళ్ళినట్టు టూ ఇయర్స్ కింద. మూడేళ్ళు అని చెప్తూ రెండేళ్ళ కింద తెచ్చిన అని చెప్తాను వాళ్ళ కొడుకు. మూడేళ్ళ కింద ముప్పై ఐదు వేలతో రెండు తీసుకుపోయినట్ట, ముప్పై ఐదు కోటి ముప్పై ఐదు వేల కోటి లక్ష ఎనభై వేలకి ఇప్పుడు ఇస్తా అంటుండే. ఇవి ఆల్రెడీ వీటిని నిండు దూరుకున్నాయి. ఇరవై రోజులు ఎంత ఆయా బాబు?
ఇరవై రోజులు, ఇరవై రోజులు, ఇరవై రోజులు.
ఇరవై రోజులు. Okay right right right.
Deepavali కట్టినాయి, దీపావళి కట్టినాయి.
ఇరవై రోజులు టైం ఇక.
ఐదు రోజులు టైం.
Okay right. Okay Murrah బర్రె అండి, ముర్రాది బర్రె మాత్రం క్వాలిటీ బాగుందండి. ఎన్నో అవుతారు ఇది?
మూడో అయితా
మూడో అవుతా బర్రెనా? ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది?
పది ఇస్తుంది పూటకైదు గ్యారంటీ.
పది ఇస్తుందా? గ్యారంటీ ఇస్తుందా పాలకు? పూటకు ఐదు లీటర్ల పాలు ఇస్తుంది, మూడో లాక్టేషను. ఓకే, ధర ఏం చెప్పినవే?
లక్ష పది చెప్పిన.
లక్ష పది చెప్తున్నావా? వన్ ల్యాక్ టెన్ థౌసండ్ చెప్తున్నా అండి. ఈ రకం ఉంది బర్రె మాత్రం లక్ష పది చెప్తున్నా. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదండి, మనం భయాన్ని పెట్టి మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు ఇది. ఓకే, ఎవరన్నా మీది?
అరపల్లె.
అరేపల్లినా? ఇక పక్క ఏంటన్నా లోకల్ ఇది? క్రాస్ ఇది గౌడు గౌడు బర్రె.
ఇది గౌడే, ఇది గౌడే. ఒక ఇది తినింది. ఇది రెండు, ఇది రెండు, ఇప్పుడు ఇంతే రెండు ఐదా.
ఇది ఇప్పుడు ఇప్పుడు ఇంత రెండో ఇదా? ఏం ధర ఉంది ఇది?
డెబ్బై రెండు చెప్పిన.
డెబ్బై రెండు చెప్పినాం. ఓ పదిహేను రోజులు టైం ఉందా?
పది రోజులు ఉంటాయి.
డెబ్బై రెండు వేలు చెప్పినావు అది. ఓకే, ఇది మాత్రం లక్ష పది చెప్పినండి, అవతల మాత్రం డెబ్బై రెండు వేలు చెప్పిండు. మనం భయాన్ని పెట్టి మాట్లాడితే తగ్గే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయండి. పాల గ్యారంటీ ఇస్తారు కదా అన్న?
ఇస్తాం.
ఓకే ఓకే అన్న, మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
Nine double four zero three one triple four eight.
Nine double four zero three one triple four eight.
అంగడి రాలేవా అన్న?
Okay, any time అన్న దగ్గర బళ్ళు ఉంటాయండి. ఎనీ టైం బళ్ళు అంగట్లో వేస్తుంటాడు. మీకు ఎవరు కావాల్సిన వారు ఉంటే అన్నకు ఫోన్ చేయండి. ఓకేనా.